చేతులు పైకెత్తి ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మన పరిశుద్ధ గ్రంథముల నుంచి ఈరోజు ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 11వ వచన భాగం 5వ లైను ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 11వ వచనము 5వ లైను నుంచి. నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకొను స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ఈ మాట దైవజనుడైనటువంటి మోషే గారు ఇశ్రాయేలుల ప్రజలకు చేస్తున్నటువంటి ఒక హెచ్చరిక, ఒక పిలుపు. ఏమనంటే, నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకొనిన స్థలము, ఏర్పరచుకొనిన స్థలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ప్రజలైనటువంటి వారికి ఒక స్థలము దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయన నామాన్ని గొప్ప చేయటానికి దేవుడైన యెహోవా తన నామమున ఒక స్థలము. చదవండి మీరు 5వ లైన్ నుంచి, ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 11వ వచనం 5వ లైను. నీ దేవుడైన యెహోవా తన నామము స్థాపించుటకై ఏర్పరచుకొను స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించవలెను. ఎక్కడ మనము సంతోషించాలంటే దేవుడు నియమించినటువంటి స్థలం, యెహోవా నామమున ఒక స్థలమును ఏర్పాటు చేశాడు దేవుడు. అంటే యెహోవా నామమును గొప్ప చేయటానికి, యెహోవా నామమును స్థాపించుటకై ఏర్పరచుకొనిన స్థలము ఒకటి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఆ స్థలము అంటే ఆయన సన్నిధి. ఆయన స్థలము ఏదంటే ఆయన సన్నిధి. ఏర్పరచుకొనిన స్థలము ఏదంటే ఆయన సన్నిధి. ఆయన నామము గొప్ప చేయటానికి ఒక స్థలం, ఆ స్థలమే దేవుని సన్నిధి. అందుకే ఇక్కడ ఏమని రాస్తుందంటే, యెహోవా సన్నిధిని, నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించవలెను.
నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించవలెను. అంటే ఏర్పరచబడినటువంటి స్థలములో ఆయన నామాన్ని గొప్ప చేసే స్థలం, ఆయనను ఆరాధించే స్థలం, ఆయనను ప్రార్థించే స్థలం, ఆయన స్వరాన్ని వినే స్థలం, ఆయన దర్శనాలను చూసే స్థలం, ఆయన వాక్కు వినే స్థలం, నీతో ముచ్చడింటే స్థలం. ఆ స్థలములో అనగా ఆయన యొక్క సన్నిధిలో నీవు సంతోషించవలెను. లోకములో ఎక్కడ సంతోషం ఉండదు, లోకములో ఎక్కడ సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు. ఎక్కడ మనము సంతోషించాలి అని వాక్యము సెలవిస్తుంది. దైవజనుడైనటువంటి మోషే గారు అంటున్నారు, ఇదిగో మీరు ఎక్కడ సంతోషించాలి, ఎక్కడ ఆనందించాలి, ఎక్కడ సమాధానము కలుగుతుంది, ఎక్కడ మీకు ఆనందము కలుగుతుంది, ఎక్కడ మీరు ఆయన నామాన్ని గొప్ప చేయాలి అంటే యెహోవా ఏర్పరిచినటువంటి స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలమే దేవుని సన్నిధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో మనము సంతోషించాలి. మీరు ఆయన సన్నిధిలోనే సంతోషించేది. ఎక్కడ మీకు సంతోషం ఉండదు. ఇశ్రాయేలీయుల ప్రజలు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే సీనాయి పర్వతం మీదకి దేవుడు ఆజ్ఞలు కలిగిన పలకలను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని సన్నిధిని ఉన్నామన్న సంగతి మర్చిపోయి, దైవజనుడైనటువంటి మోషేను మర్చిపోయి, దేవుడైన యెహోవా మర్చిపోయి, ఆయన సన్నిధిని మర్చిపోయి, మనము దేవుని సన్నిధిలో ఉన్నాము అన్న సంగతి కూడా మర్చిపోయి వారు ఏమి చేశారు తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు లేచి ఆడుటకు త్రాగుటకును పాపము చేయటానికి లేచారు. ఎక్కడ ఉన్నది మనకు సంతోషం? దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనకు సంతోషం అండి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మనము ఆనందించాలి. అనగా దేవుని సన్నిధి అంటే యెహోవా మందిరములో ఆయన సన్నిధిలో సంతోషించాలి, ఆయన సన్నిధిలో ఆనందించాలి, ఆయన సన్నిధిలో మనము దీవెనలు పొందుకోవాలి, ఆయన సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఆయన సన్నిధిలో దేవుని దీవెనలు పొందుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, యెహోవా తని దేవుడైన యెహోవా నామమున ఒక స్థలము ఏర్పరచుకొనవలెను. ఆ స్థలములో నీవు ఆ యెహోవా సన్నిధిలో నీవు సంతోషించవలెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడండి పాట పాడతారు, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ నాకు దొరికేనని, బంధువులను అడిగాను, స్నేహితులను అడిగాను, చివరి కది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ఎక్కడంటే చింతలు పోయింది? ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు చింతలు పోయాయి. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు సంతోషము కలిగింది. బంధువుల్లో సంతోషము లేదు, స్నేహితుల్లో సంతోషము లేదు, ఇంటిలో సంతోషము లేదు. కానీ ఎక్కడ సంతోషం అంటే ఆయన సన్నిధిలో మీరు సంతోషించవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ సంతోషించాలంట? ఆయన సన్నిధిలో సంతోషించాలి. ఆయన సన్నిధిలో మనము ఆనందించాలి. ఆయన సన్నిధిలో మనము గొప్ప చేయబడాలి. ఆయన సన్నిధిలో మనము గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలి. అయితే ఆయన యెహోవా సన్నిధిలో ఎలా ఉండాలి? ఈరోజు దేవుడు నాతో మధ్యాహ్నం మాట్లాడాడు. ఏం చెప్పాలి ప్రభువా ఈరోజు అంటే, మధ్యాహ్నం బైబులు తీసినప్పుడు ఈ వాక్యం నాకు బయలుపరచబడింది. అందుకే ఈ వాక్యం మీద నేను ప్రకటించడం జరిగింది ఈరోజు మధ్యాహ్నం. ఇక్కడ మనం చూస్తే యెహోవా సన్నిధిలో ఎలా ఉండాలి? ఆయన సన్నిధిలో ఉంటే క్షేమము, ఆయన సన్నిధిలో ఉంటే ఆనందము, ఆయన సన్నిధిలో ఉంటే సంతోషము. ఇవన్నీ లేఖనాల్లో ఉన్నాయి. ఆయన సన్నిధిలో ఉంటే నీకు ఆశీర్వాదం, ఆయన సన్నిధిలో ఉంటే నీకు దీవెన. కానీ ఆయన సన్నిధిలో నీవు ఎలా ఉండాలి? ఒకసారి చూడండి, ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 17వ వచనం. త్వర త్వరగా 17వ వచనం, ద్వితీయోపదేశ కాండం 16వ అధ్యాయం 17వ వచనం.
ఆయన సన్నిధిని కనపడవలెను. అందరూ ఏముంది అక్కడ? సరే, ఆయన సన్నిధిలో కనపడవలెను.
వారు వట్టి చేతి
వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిలో కనపడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలదిగా ఇయ్యవలెను.
నీ దేవుడైన యెహోవా ప్రతి వాడును.
దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన సన్నిధిలో మనము సంతోషించాలి, ఆనందించాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, ఆయన నామాన్ని గొప్ప చేయాలి, మన కుటుంబము ఆశీర్వదించబడాలి, మన కుటుంబము దీవించబడాలంటే ఇక్కడ ఏముంది? ఆయన నీ దేవుడైన యెహోవా. చదువమ్మ మళ్ళా మాట. వట్టి చేతులతో యెహోవా సన్నిధిలో కనపడక. ఏ చేతులతోనంట? ఏ చేతులతో కనపడకూడదు? వట్టి చేతులతో. చదువు. యెహోవా సన్నిధిలో కనపడక
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడు తన శక్తి కొలదిగా దేవుడిచ్చిన దీవెన చొప్పున.
దీవెన చొప్పున ప్రతి వాడును ఇయ్యవలెను.
ఏమిస్తున్నాడంటే దేవుడు నీకు ఏమిస్తున్నాడు? దేవుడు నీకు ఇచ్చిన దీవెన చొప్పున. అంటే నీకు ఎంతైతే దీవెనిస్తున్నాడో, అత్యధికమైన దీవెనిస్తున్నాడు, లేకపోతే కొంచెము దీవెనిస్తున్నాడు, లేకపోతే ఎలాంటి దీవెనలతో నిన్ను దీవిస్తున్నాడో, యెహోవా నీకిచ్చిన దీవెన చొప్పున అన్నాడు. అంటే నీవు వట్టి చేతులతో కనపడక యెహోవా నీకిచ్చిన దీవెన చొప్పున ప్రతి వాడును ఏం చేయాలంట? తన శక్తి కొలదిగా దేవునికి ఏమని రాస్తుందమ్మా? దేవునికి ఇయ్యవలెను. ఇది యెహోవా సన్నిధిలో చేయవలసిన పద్ధతి. మనము ప్రతి వారు కూడా యెహోవా దీవించిన కొలదిగా నిన్ను ఎంతైతే దీవిస్తున్నాడో అంతలోనే, నిన్ను ఎంతైతే ఆశీర్వదిస్తున్నాడో అంతలోనే, ఎంతైతే నీకు ఇస్తున్నాడో అంతలోనే తన శక్తి కొలదిగా. మాసిదోనియా సంఘం ఉన్నది. మాసిదోనియా సంఘము శక్తికి మించి అందించారు. మాసిదోనియా సంఘము శక్తికి మించి అంటే వాళ్ళు పేదవారైనప్పటికీ కూడా వారు సామర్థ్యం బహు గొప్పది, వారి శక్తికి మించి కూడా దేవునికి ఇవ్వడం జరిగింది.
సరే, అలాగనే మనము చూస్తే ప్రేర యెహోవా సన్నిధిలో ఎలా ఉండాలంటే ఒట్టి చేతులతో ఆయన సన్నిధిలో కనపడక యెహోవా దీవెన చొప్పున, అంటే యెహోవా ఆశీర్వదించిన దాని చొప్పున ప్రతి వాడు కూడా తమ శక్తి కొలదిగా యెహోవాకు ఇయ్యవలెను. ప్రేర యెహోవాకు ఇయ్యవలెను. అలాగనే మనము పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశ కాండము చూడండి, ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 15వ వచనం, 16వ అధ్యాయము 15వ వచనం త్వర త్వరగా త్వర త్వరగా చదవండి.
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోను చేతి పనులన్నిటిలోనూ
నీ రాబడి అంతటిలోను చేతి పనులన్నిటిలోను ఆశీర్వదించును గనుక
ఆశీర్వాదించెను గనుక
యెహోవా ఏర్పరచుకున్న స్థలమున
యెహోవా ఏర్పరచుకొనిన స్థలమున
నీ దేవుడైన యెహోవాకు
నీ దేవుడైన యెహోవాకు
7 దినముల పండుగ చేయవలెను.
7 దినములు పండగ నువ్వు చేయకపోయినప్పటికీ ఇక్కడ 10వ చూస్తే ఇక్కడ ఏమని రాస్తుందంటే నీ దేవుడైన, ఎక్కడమ్మా 16 కదా, మళ్ళీ చదువు 15.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోను నీ చేతి పనులన్నిటిలోనూ నేను ఆశీర్వదించను గనక
నీ రాబడి అంతటిలోను నీ చేతి పనులన్నిటిలోను నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమున
నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలో చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును గనక, ఆశీర్వదించును గనక. యెహోవా ఆశీర్వాదము లేకపోతే మనము దీవించబడలేము. యెహోవా దీవెన లేకపోతే మనము యెహోవా సన్నిధిలో ఆశీర్వదించబడలేము, దీవించబడలేము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే 16వ వచనంలో చూస్తే నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొని స్థలమున నీ మగవారు ఆయన సన్నిధిలో కనపడవలెను. అంటే ఆయన సన్నిధిలో ఎలాగ ఉండాలో అన్ని దేవుడికి మనకు దేవుడు బయలుపరుస్తున్నారు. రాబడి అంతటిలో నీ చేతి పనిలో నీ రాబడిలో దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అని రాస్తుంది. ఆయన ఆశీర్వదించిన కొలదిగా మనము దేవునికి ఇవ్వాలి. చూడండి, అలాగనే 14:24, అలాగనే 14వ అధ్యాయము 24వ వచనం చదువమ్మా. 14:24.
మార్గము దీర్ఘముగా నున్నందున
25 చదువు, 25. నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొని స్థలమునకు నీవు వెళ్ళి నీవు కోరు దేనినైనను, ఎద్దులే గాని గొర్రెలకే గాని
ఎద్దులకేమి, గొర్రెలకేమి, ద్రాక్షారసమునకేమి, మద్యమునకేమి నీవు కోరు దానిని ఆ వెండినిచ్చి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంటి నిండా లేవీయులను సంతోషించుదురు.
చేసి అబ్బా, ఇంటిలో అందరూ సంతోషిస్తారు. ఎప్పుడు? దేవుడైన యెహోవా సన్నిధిలో మనము కనపడినప్పుడు, ఆయన సన్నిధిలో మనం కనపడినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అన్నిటిలో కూడా మనలను ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో కనుక చూస్తే అక్కడ శ్రేష్టమైన మాట ఉంది. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, ఆయన ఆజ్ఞలు గైకొని ఎడల ఈ యొక్క దీవెనలన్నీ నీకు ప్రాప్తించు అని రాసింది. ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు ఆయన సన్నిధిలో ఉంటే, ఒకసారి మనము కీర్తనలో 11వ అధ్యాయం 16వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. రెండవ లైన్లో కీర్తనలో 16 11వ వచనం, చివరి వచనంలో రెండవ లైను, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అని రాస్తుంది. ఎక్కడండి? ఎక్కడ? ఆయన సన్నిధిలో ఏముందంట? సంపూర్ణమైన సంతోషం, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన సంతోషం నీకెక్కడ కలగదు. సంపూర్ణమైన ఆనందం నీకెక్కడ కలగదు. సంపూర్ణమైనటువంటి విధేయత నీకెక్కడ దొరకదు. ఆయన సన్నిధిలోనే. పరిశుద్ధ గ్రంథంలో ఏముంది చెప్పండి? ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. అందరూ పలకండి ఈ మాట. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఎక్కడంటే సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన సంతోషం, సంపూర్ణమైన ఆశీర్వాదం, సంపూర్ణమైన దీవెన ఎక్కడ? ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన సన్నిధిలో నీవు ఉంటే సంపూర్ణమైన సంతోషము నీకు వస్తుంది. ఎక్కడ నీకు సంతోషము దొరకదు, సంపూర్ణ విడుదల నీకు దొరకదు, సంపూర్ణమైన ఆశీర్వాదము నీకు దొరకదు, సంపూర్ణమైన దీవెన నీకు దొరకదు. ఎక్కడంటే ఆయన సన్నిధిలో.
ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణ సంతోషం, ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణమైన ఆనందం, సంపూర్ణమైన ఆశీర్వాదం, సంపూర్ణమైన దీవెన. ఎక్కడంటండి? దావీదు రాజు రాస్తున్నటువంటి కీర్తన, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అన్నాడు. ఎస్, దావీదు ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషాన్ని అనుభవించాడు. ఆయన సన్నిధిలో పాపాలు క్షమించబడే అనుభవం చూశాడు. ఆయన సన్నిధిలో దావీదును ఆశీర్వదించిన ఆశీర్వాదాన్ని చూశాడు. ఆయన సన్నిధిలో ప్రార్థించిన ప్రార్థన దేవుడు విన్నాడని తెలుసుకున్నాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషం నీకు కలుగుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అమ్మ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమంటంట? ఎక్కడుందంట అమ్మ సంతోషం? ఆయన సన్నిధిలో. అందుకే మనము ఒక లాస్ట్ మాట చదువుకొని ముగించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 10వ వచనం, 3వ లైను, త్వరగా.
దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
కార్యములన్నిటిలో చేయు ప్రయత్నం ఆశీర్వదించు.
చప్పట్లు కొట్టి గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదాం గట్టిగా. అంటే యెహోవా సన్నిధిలో మనము కనపడినప్పుడు, ఆయన ఏర్పరిచిన స్థలములో మనము నియమించబడినప్పుడు, మొదలు చదువుకున్నాం, నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఒక స్థలము ఏర్పరచుకొనెను. ఆ స్థలములో అనగా ఆయన సన్నిధిలోనే నీవు సంతోషింపవలెను అని రాస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ 15వ అధ్యాయము 10వ వచనములో చదవమ్మ మళ్ళీ. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం చెప్ప, రెండు చేతులు పైకెత్తి చెప్పండి గట్టిగా హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలో, అంటే యెహోవా సన్నిధిలో నువ్వు కనపడినప్పుడు, యెహోవా సన్నిధిలో చేయవలసిన కార్యాలన్నీ చేసినప్పుడు దేవుడు అంటున్నాడు, నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఎస్, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన తల్లి, ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నువ్వు చేసే కార్యములన్నిటిలోనూ నీ ప్రయత్నములన్నిటిలోనూ ఆశీర్వదిస్తాడు. ఎప్పుడంటే నీవు ఆయన సన్నిధిలో కనపడినప్పుడు, ఆయన నియమించిన స్థలములో నీవు ఒట్టి చేతుల్లో రాకుండా ఉన్నప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని మహిమపరిచినప్పుడు నీ కార్యములన్నిటిని కూడా ఆయన సఫలపరుస్తాడు.
నీ కార్యాలన్నీ సఫలపరుస్తాడు. ఇకపోతే నీ ప్రయత్నాలన్నీ కూడా ఏం చేస్తాడంట? ఆయన ఆశీర్వదిస్తాడు. నీ ప్రయత్నాలన్నిటిలో నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవేమైతే తలపెట్టాలనుకుంటున్నావు, ఏ కార్యము చేయాలని పూనుకుంటున్నావు, దేని మీద అయితే నువ్వు దృష్టి పెట్టుకొని ఉన్నావు, ఏ కార్యము చేయాలని నీవు ఉద్దేశిస్తున్నావో ఆ ప్రయత్నములన్నిటిలో కూడా యెహోవా నిన్ను ఆశీర్వదించును. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి ప్రార్థన చేసుకుందాం. నిజముగా నీవు చేసే ప్రయత్నములన్నిటిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ఉంటే నీకు సంతోషం, దేవుని సన్నిధిలో ఉంటే ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో ఉంటే నీకు దీవెన, దేవుని సన్నిధిలో నీకు సంపూర్ణమైన సంతోషం. ఆయన సన్నిధిలో నువ్వు కనపడాలి, ఆయన సన్నిధిలో ఆనందించాలి, ఆయన సన్నిధిలో సంతోషించాలి. ఆయన సన్నిధిలో సంతోషం తప్ప ఇక ఎక్కడా కూడా నీకు సంతోషం ఉండదు. నీకున్న డబ్బులో సంతోషం ఉండదు, నీకున్న ధనములో సంతోషం ఉండదు, నీకున్నటువంటి విధానములో సంతోషం ఉండదు. ఎక్కడ సంతోషం అంటే ఆయన సన్నిధిలో ఉంటే నీకు సంతోషం. అమ్మ తల్లి, ఆయన సన్నిధిలో ఉండగలుగుతున్నావా? ఆయన సన్నిధిలో ఉంటే నీకు సంతోషం. ఇదిగో ఆయన ఒక స్థలాన్ని నీకు ఇచ్చాడు, ఆ స్థలములో నువ్వు సంతోషించాలి. దేవుడు అంటున్నాడు, ఆయన సన్నిధిలో నువ్వు ఉంటే, ఆయన కార్యాలు నువ్వు చేస్తే, నీ కార్యాలన్నిటిలో, నువ్వు చేసే ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆయన కార్యాలు నువ్వు తలపెడతావా? ఆయన కార్యాలు నువ్వు చేస్తావా? బైబిల్ ప్రకారంగా నడుచుకుందామా? ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన సన్నిధిలో నీ ఉన్నావా? రాబడి అంతటిలో ఆయనకి ఇవ్వాల్సింది ఇస్తున్నామా? నీకు దేవుడు ఆ దీవించిన కొలదిగా, నీ శక్తి కొలదిగా నీవు యెహోవాకి ఇయ్యాలని వాక్యం ఉంది. ప్రియమైన దేవుని సంగమా, మనము దేవుని సన్నిధిలో కనపడాలి. నీ దేవుడైన యెహోవా నీ కార్యాలు సఫలం చేయబోతున్నాడు. నీ ప్రయత్నాలన్నిటిలో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీకున్న కష్టాలు విడిపించబోతున్నాడు, నీకున్న శ్రమలు విడిపించబోతున్నాడు, నీకున్నటువంటి వ్యాధి బాధలు విడిపించబోతున్నాడు, నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ బలహీనతలన్నీ కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా?
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ కార్యములన్నిటిలోని, నీ ప్రయత్నములన్నిటిలో నీ దేవుడు నిన్ను ఆశీర్వదించునని వాక్యం ఉంది ప్రభువా. సహాయం చేయండి. మేమందరము కూడా నీ సన్నిధిలో కనపడాలి ప్రభువా. అయ్యో, నీ సన్నిధిని పోగొట్టుకొని ఎక్కడ మేము దౌర్భాగ్యమైపోకుండా చేయండి ప్రభువా. నీ సన్నిధిని పోగొట్టుకొని శాపగ్రస్తులమైపోకుండా చేయండి ప్రభువా. నీ సన్నిధిని పోగొట్టుకొని సాతానుకు సమీపంగా లేకుండా చేయి. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నదయ్యా. నీ సన్నిధిలో సంపూర్ణ ఆనందము, విడుదల, స్వస్థత ఉన్నది. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరే కృప చూపించి బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.